అందిన వార్తతెలంగాణలో ఈ జిల్లా పేరు మారుస్తూ సీఎం ముఖ్యమంత్రి అనగా రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ మనం తెలియజేసిన వారు అవుతాం. రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి పేరును మారుస్తామని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. ఇక యాదాద్రి పేరు గతంలో ఉన్న యాదగిరి గుట్టగా మార్పు చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించిన త్వరలోనే జీవో ఇస్తామని తెలిపారు. ఇప్పటికే ఇదే విషయమై స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ప్రకటన చేసిన విషయం తెలిసిందే. తాజాగా మంత్రి కోమటిరెడ్డి మీడియాతో చిట్చాట్లో యాదాద్రి పేరు మార్పుపై స్పందించారు. భువనగిరి నుంచి పోటీ చేయమని పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీకి చెప్పామన్నారు. భువనగిరి, నల్గొండ, ఖమ్మం పార్లమెంటు స్థానాల్లో దక్షిణ భారతదేశంలోనే భారీ మెజార్టీతో కాంగ్రెస్ గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ కంటే రాహుల్ అత్యధిక ఓట్లతో గెలుస్తారని చెప్పారు. తెలంగాణలో ఈ జిల్లా పేరైతే మార్చబోతున్నారనమాట. యాదాద్రి పేరును యాదాద్రి గుట్టగా మార్చబోతున్నారు. కీలక జీవో త్వరలోనే విడుదలైతే చేయబోతున్నారు.